హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు? ఓకే అండి, ఈరోజు మనం తలకోన వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్తున్నాము. ఈ రూట్ అయితే చూపిస్తాను చూడండి మీరు. తలకోన ఫారెస్ట్ బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఈ సండే పిల్లలకి ఈ తలకోన వాటర్ ఫాల్స్ చూపించాలని తీసుకెళ్తున్నాను. చూడండి ఈ దారి ఎంత బాగుందంటే, ఈ కొండల మధ్యలో రోడ్లో వెళ్తుంటే చాలా అయితే చాలా పిల్లలైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మధ్యలో కోతులు, వాటి అల్లర్లు చాలా చాలా మాకైతే చాలా బాగా అనిపించింది. పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేశారు. చూడండి ఎలా ఉందో క్లైమేట్ మాత్రం నాకైతే చాలా బాగా నచ్చిందండి. వాటర్ ఫాల్స్ అంటే చాలా పెద్ద కొండలు అండి, వాటి మధ్యలో వాటర్ వస్తుంటే వావ్, తలుచుకుంటేనే ఫుల్ ఎనర్జెటిక్గా ఎక్సైట్మెంట్గా ఉంది. మీకు కూడా అలాగే అనిపిస్తుందని మీరు కూడా వెళ్ళండి, వెళ్ళి ట్రై చేయండి. పిల్లల్ని అయితే హ్యాపీగా ఉంచవచ్చు. ఇది వచ్చి అడ్రస్ వచ్చి తిరుపతి కాడి నుంచి ఒక 50 కిలోమీటర్స్ ఉంటుంది. అక్కడి నుంచి వెళ్ళొచ్చు. తలకోన కాడికైతే వచ్చేసాము. చూడండి పిల్లలు ఎంత హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ వెళ్తున్నారు. ఇక్కడి నుంచి నడిచి వెళ్ళాలి వాటర్ ఫాల్స్ దగ్గరికి పైకి. వీళ్ళు నడవలేక నడుస్తున్నారు. అప్పటికి చాలా జనాలు ఉన్నారండి. ఈ సండేకి చాలా చాలా మంది వచ్చినట్టున్నారు. పిల్లలైతే హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇంకా వీళ్ళు మునగడానికి ఫిక్స్ అయిపోయారు, బాగా ఎంజాయ్ చేయడానికి. చూడండి ఎలా ఉందో, ఎంత జనాలు వస్తున్నారో. అక్కడికి వెళ్ళడానికి ఫస్ట్ కొంచెం భయమేసింది, ఆ తర్వాత పిల్లల్ని కొంచెం మేనేజ్ చేసి తీసుకెళ్ళాము. పిల్లలైతే చాలా కోతులతో ఇక్కడ బాగా ఆడుకున్నారు, బాగా ఎంజాయ్ చేశారు. చూడండి కోతి ఎలా కూర్చోందో. రూట్ అయితే చాలా డేంజర్ లాగా అనిపిస్తుందండి. ఒకరైతే వెళ్ళకండి, మీ ఫ్యామిలీతో వెళ్ళండి, ఎంజాయ్ చేయండి. చూడండి ఎంతమంది వస్తున్నారో. వీళ్ళు బాగా మునిగేసి ఎంజాయ్ చేసి వచ్చినట్టున్నారు. ఇంకా వెళ్ళాలి. మా పిల్లలకైతే కొంచెం నడవలేక నడుస్తున్నారు, చాలా దూరం ఉంది కాబట్టి. అయినా వాళ్ళు ఆడుకుంటూ పాడుకుంటూ ఇద్దరు వెళ్తున్నారు.
క్లైమేట్ అయితే చాలా బాగుందండి, సూపర్గా ఉంది క్లైమేట్. చుట్టూ అడవి, ఫారెస్ట్. ఈ ఫారెస్ట్లో ఏ పక్క ఏ పులి వస్తుందో, ఏ పక్క ఎవరు వస్తారో తెలియక భయం భయంగా వెళ్ళాలి. కాకపోతే ఇది మార్నింగ్ కాబట్టి జనాలు అంతా మేనేజ్ చేసేస్తున్నాం అంతే. చూడండి పిల్లలు ఎంత హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారో. ఈ రూట్ అంతా ఇలా ఉంది. నాకైతే చూడడానికి మొత్తం చాలా బాగా అనిపిస్తుంది. మీరు కూడా ట్రై చేయండి మీ పిల్లల్ని సమ్మర్కి, హాలిడేస్కి లేదా సండే అట్లా లీవులు ఇస్తారు కదా స్కూల్లో, అప్పుడు తీసుకెళ్ళండి. వాళ్ళకు కూడా కొంచెం ఫ్రీగా అనిపిస్తే వాళ్ళు కూడా కొంచెం బాగా చదువుతారు. పిల్లల్ని సండే సండే బయట తీసుకెళ్ళారంటే వాళ్ళకు కూడా కొంచెం ఫ్రీగా ఉంటారు కాబట్టి మైండ్ కొంచెం రిలీఫ్గా ఉంటుంది. చదవడానికి వాళ్ళకి మనం కొంచెం బాగా ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. వీళ్ళైతే అలసిపోయారు, ఇక్కడ కూర్చొనేసారు. వీళ్ళు అల్లర్లు కొట్లాటలు చాలా బాగా అనిపిస్తుంది. ఇదంతా వచ్చేసాము ఇంక దగ్గరికి అయితే. చూడండి వాటర్ ఫాల్స్ కొండపై నుంచి ఎలా వస్తున్నాయో వాటర్. వావ్ సూపర్, భలే ఉందండి చూడ్డానికి. ఈ అడవి మొత్తం శేషాద్రి అడవులు అంటే ఇలాగే ఉంటాయి, చూడ్డానికి చాలా గమ్మత్తుగా ఉంటాయి. ఇంకొంచెం వెళ్ళామంటే వచ్చేస్తుంది అని చెప్పి పిల్లల్ని తీసుకెళ్ళాను. వీళ్ళైతే చాలా హ్యాపీగా ఎంజాయ్ చేయడానికైతే ఇప్పుడైతే అలసిపోయారు నడిచి నడిచి. చూడండి ఈ కొండలు ఇవి ఎంత దగ్గరికైతే వచ్చేసాము. ఇంకెంత దూరం మమ్మీ అని అడిగారు. వచ్చేసాం నాన్న చూడండి అని చెప్పి అలా చూపించాను. చూడండి దగ్గరికి వచ్చేసాము. ఈ కొండల దగ్గర నుంచి ఇలా వెళ్ళాలి. నేనైతే ఈ కొండలు ఇవన్నీ వీడియో తీసుకోవడానికి సరిపోయింది, ఎంజాయ్ చేయడానికి ఏమీ లేదు. పిల్లలైతే బాగా ఎంజాయ్ చేశారు. వామ్మో లోయ చాలా లోతుగా ఉందండి. దీంట్లో పడామంటే పైకి కూడా రాలేం. అందుకే జాగ్రత్తగా వెళ్ళాలని పిల్లల్ని కొంచెం సైడ్కి వెళ్ళమని చెప్పాను.